కలుగునుగాక. ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానం మీ మధ్య ఉంచాలని నేను ప్రేరేపించబడ్డాను. దానిలోంచి కొన్ని మాటలు మనం చదువుకొని ముందుకు వెళదాం. నహూము గ్రంథము, అందులో 3 అధ్యాయాలు మాత్రమే ఉంటాయి. నహూము గ్రంథంలోంచి చూడండి. నహూము గ్రంథము 3వ అధ్యాయము, 3వ అధ్యాయము 19వ వచనం.
చెడ్డది,
మీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది.
బహు చెడ్డది, నీ గాయమునకు చికిత్స ఎవడును
చాలా జాగ్రత్తగా వినండి, స్పీడ్గా చదవద్దు. నేను కూడా స్పీడ్గా మాట్లాడలేను కాబట్టి కొంచెం స్లో చేస్తే మంచిది. మీకు తగిలిన దెబ్బ అమ్మా బహు చెడ్డది.
బహు చెడ్డది,
మీకు దెబ్బ తగిలింది, ఆ దెబ్బ బహు చెడ్డదట.
నీ గాయమునకు, నీ గాయమునకు, చికిత్స ఎవడును చేయజాలడు.
నీ గాయమునకు ఎవడును చికిత్స చేయలేడు. నీ గాయమునకు ఎవరును చికిత్స చేయలేరు. నీకు తగిలిన గాయం చాలా చెడ్డది, ఆ గాయానికి ఎవరును చికిత్స చేయలేడు. జనులందరూ ఎడతెగక నీ చేత హింస పొందారు. నువ్వు హింసకుడుగా కనపడుతున్నావు ఇక్కడ. ఈ కార్యాలు చేసినటువంటి నీకు, నీ గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా నీ విషయమై చప్పట్లు కొడుతున్నారట. అది వాక్యం ఈ రోజున మన మధ్య ఉంచబడింది. అంటే దానియేలు వారు జీవించిన కాలం 600 సంవత్సరాలకు పూర్వం. అప్పుడు ఈ గ్రంథం రాయబడింది. దానికంటే ముందుగా యోనా గ్రంథం కూడా రాయబడింది. దేనికంటే ముందు? నహూము గ్రంథము కంటే ముందు యోనా గ్రంథం కూడా రాయబడింది. ఆ మాటలను ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఆ మాటల్లోనే ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహింపునకు రావాలనే ఉద్దేశంతో నహూము ఈ గ్రంథాన్ని రాస్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మరొకసారి చదువుతారా? మీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది. మీకు దెబ్బ తగిలిందా? ఆ దెబ్బ చాలా చెడ్డది. నీ గాయమునకు చికిత్స ఎవడనో చేయలేడు. చాలా భయంకరమైన వ్యాధి అది.
చాలా భయంకరమైన దెబ్బ అది, మానని గాయమది, ఎప్పటికీ మానదు, క్రానిక్ కేసు అది. అక్కడ క్రిటికల్ పొజిషన్లో కనపడుతున్నటువంటి ఒక దృశ్యం ఇక్కడ ఈ మాటల చొప్పున మనకు చూపిస్తున్నాడు. ఆ ప్రాంతం ఏంటంటే నినివే ప్రజలు దోషపూరితమైనటువంటి ప్రజలు, దోషము చేసి వారు తప్పులు వాళ్ళకి తెలియకుండా జీవించినప్పుడు నినివే వెళ్ళమని యోనాకు దేవుడు ప్రత్యక్షమై, నువ్వు యోనా నినివే వెళ్ళు, అక్కడ ప్రకటించు, అక్కడ ప్రజలు దుష్కార్యముతో నిండిపోయారు, వాళ్ళకి ఈ బోధ వినిపించు అని చెప్పి దేవుడు బోధను ఆయనకి వినిపింపజేసి ఆయనను నినివే పట్టణానికి పంపించాడు. ఏదేమైనా తప్పిపోయాడో, మార్గం తప్పిపోయాడో, లేకపోతే వాడ వేరొకటి ఎక్కేశాడో అదంతా పక్కన పెడితే చివరికి ఎట్టకేలకు నినివే పట్టణం చేరినటువంటి యోనా అక్కడ సువార్త ప్రకటించాడు. 3 రోజులు సువార్త ప్రకటిస్తే 1,20,000 మంది మారు మనసు పొందారు. 1,20,000 మంది మారు మనసు పొందితే అక్కడ ఆ తర్వాత 1,20,000 మంది మారు మనసు పొందారా? పట్టణంలో చాలా మంది మారిపోయారు. ఆ సందర్భంలో దాని తర్వాత ఈ నహూము గ్రంథంలో ఈ మాటలు మనకి వినిపిస్తున్నాడు. అక్కడ ప్రజలు మారు మనసు పొందారు కదా, మారు మనసు పొందిన కొంతకాలానికే, మళ్ళీ చెడు కార్యాలు ప్రారంభించేశారట. జాగ్రత్తగా వింటున్నారా? నినివే పట్టణంలో 1,20,000 మంది మారు మనసు పొందితే ఆ రాజు సైతం సింహాసనం దిగి ఆ గోనె పట్ట కట్టుకొని ఏడ్చి పశ్చాత్తాపడి ఆ వార్తను విని సువార్తను అంగీకరించి దేవుణ్ణి అంగీకరించి మారు మనసు పొందిన తర్వాత కొంతకాలానికి వాళ్ళందరూ కూడా తిరిగి యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ఎవరికి వాళ్ళు పాపములో మళ్ళీ పడిపోయారు. పాపములో పడిపోయిన తర్వాత ఒకసారి పశ్చాత్తాపడ్డారు, 1,20,000 మంది మారు మనసు పొందారు. దాని తర్వాత చాలా మంది వాళ్ళ పిల్లలు పిల్లలు మారు మనసు పొందే ఉంటారు. కాలం గడుస్తున్న కొలది, ఏమైంది? మళ్ళీ పాపంలో పడిపోయారు. మనం కూడా అంతే కదా, రక్షించబడతాం, దేవుని ఇష్టంగా స్వీకరిస్తాం, దేవుడే నాకు ప్రాణం అంటాం. మారు మనసు పొందిన తర్వాత, పశ్చాత్తాపడిన తర్వాత, కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ ఎవరికి వారు తప్పిపోయే మార్గాన్ని ఎంచుకొని దేవుని నిర్లక్ష్యం చేసి దేవుడే మనకు లేడు అన్నటువంటి కోణములో బ్రతికేస్తుండడం ఇక్కడ గమనిస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న కథ అది. ఆ రీతిగా జనులందరూ కూడా మళ్ళీ నినివే పట్టణంలో ఉన్నటువంటి దుర్గతిని చూసి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి అందరూ మారు మనసు పొందిన తర్వాత కొంతకాలమైన తర్వాత మళ్ళీ ఎవరికి వారే తప్పిపోయారు. అదే మాట నహూము రాస్తున్నాడు. అర్థమైంది అనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఏం రాస్తున్నాడు? నీకు తగిలిన గాయం చాలా చెడ్డది. ఎందుకోసం అంటే ఒకసారి మారు మనసు పొందావు, మారు మనసు పొందావు, దేవుడు నాకు ఇష్టమన్నావు, ఇప్పుడు తప్పిపోయావు. ఇక్కడ రాస్తున్నటువంటి మాటలను చదువుదాం ఒకసారి అర్థమయ్యే రీతిలో. నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది. ఎందుకోసమంటే మారు మనసు పొందానన్నావు, ఇప్పుడు తప్పిపోయావు, ఇప్పుడు గాయపడ్డావు. నీ గాయమును చికిత్స ఎవడునూ చేయలేడు. ఇప్పుడు ఈ గాయానికి చెడు మార్గం నడిచినటువంటి నీకు ఈ గాయానికి చికిత్స ఎవడనో చేయలేడు. తెలియని దానివి కాదు, తెలిసినటువంటి దానవే, తెలిసినటువంటి వాడవే. క్రీస్తు ఎవరో తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, దేవుని యొద్ద భయభక్తులు కలిగి ఉండడం ఏంటో నీకు తెలుసు. అన్ని తెలిసినట్టు నీవు ఇప్పుడు గాయపడ్డావు, ఇప్పుడు తప్పిపోయావు. తప్పిపోయినటువంటి నీకు ఈ చికిత్స ఎవడనో చేయలేడు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? చికిత్స ఎవడనూ చేయలేడు. జనులందరూ కూడా ఎడతెగక నీ చేత హింస పడ్డారు. ఎందుకంటే నువ్వు దుర్మార్గుడుగా తయారయ్యావు, దుర్మార్గత నీలో ఉన్నది. నీ చేత జనులందరూ కూడా హింస పొందుతున్నారు, బాధపడుతున్నారు, గాయపడుతున్నారు. అటువంటి నీకు ఇప్పుడు నిన్ను గూర్చి వార్త వినిన వారందరూ నీ విషయమై చప్పట్లు కొడుతున్నారట. అంటే బాధపడుతున్నారన్నమాట, వేదన చెందుతున్నారన్నమాట.
రే వాడికి మంచి శిక్ష పడిందా అని చప్పట్లు కొడుతున్నారట. వాడికి మంచి శిక్ష పడింది, తగిన బుద్ధి చెప్పాడు దేవుడు, దేవుడు వాడికి మంచి బుద్ధే చెప్పాడు అని మానని గాయముతో ఉన్న వారిని గురించి జనులు చప్పట్లు కొడుతున్నారట. అది ఈ వాక్యములో ఉన్నటువంటి సత్యం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ వాక్యం మనకి ఏమర్థమవుతుంది అంటే, మారు మనసు పొందిన నీవు, మళ్ళీ పాపములో పడిపోయిన నీవు, పాపం వల్ల నీకు గాయం తగిలింది, నీకు దెబ్బ తగిలింది, ఆ గాయాన్ని ఎవడో మానపలేడు, దానికి శిక్షను అనుభవిస్తావు, దానికి శిక్షను అనుభవిస్తావు. గతములో పశ్చాత్తపడ్డావు, మంచిది. దేవుని ఎరిగావు, మంచిది. ఇప్పుడు ఆ దేవుణ్ణి మర్చిపోయి తిరుగుతున్నావు, నీ ఇష్టానుసారంగా పాప కార్యాలు చేస్తున్నావు. ఇప్పుడు నీకు తగిన శాస్తి జరిగిందని చెప్పి ప్రజలు చప్పట్లు కొడుతున్నారట. అది ఇందులో ఉన్నటువంటి సత్యం. నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది. ఇది శిక్ష సాధారణ శిక్ష కాదు. ఏ దెబ్బ అంటే పాపపు దెబ్బ. పాపములో జీవిస్తున్న నీకు తగిలిన దెబ్బ అది. దీనికి ప్రాయశ్చిత్తం లేదు. ఈ పాపము పరిపక్వ స్థాయికి చేరింది. మీ పాపము పరిపక్వ స్థాయికి చేరినందువల్ల దేవుడు తీర్పునిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని రాయబడి ఉంది. ఏమి విత్తుతావో అదే కోస్తావు. నువ్వు పాపం విత్తితే పాపాన్ని కోస్తావు, మరణం విత్తితే మరణాన్ని కోస్తావు. ఏమి విత్తుతామో అదే కోస్తాం. రాంబాబు గారు చెప్పండి, ఏం విత్తుతామో అదే కోస్తాం. చాలా జాగ్రత్తగా వినాలి మీరు ఈ మాట. మనం ఏదో సామెత ఉంది ఏంటంటే, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? అది కూడా ఎక్కడికి వస్తుంది? చేలోకి వస్తుంది. అంటే మిమ్మల్ని బట్టే మీ పిల్లలు.
మీరు ఎక్కడ తిరుగుతున్నారో నీ బిడ్డ అక్కడే తిరుగుతుంది. సామెతలు ఉత్తునే పోవు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకలా జరిగిందని అనుకునేటి కంటే నువ్వు చేసిన క్రియే నీ బిడ్డల పక్షంగా జరిగింది అని అనుకోవాలి మనం. తల్లి చేలో మేస్తే ఆ దూడ గట్టునే మేస్తుందా? అది కూడా చేలోనే మేస్తుంది కదండి శ్రీని గారు, అంతే కదా? కాబట్టి మన పాపం పరిపక్వమై మన పిల్లల్లో ఉంటుంది. పిల్లలు కూడా అదే దారి నడుస్తారు. ఏమి విత్తుతావో దానినే, ఆ పంటనే నువ్వు కోస్తావు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. హల్లెలూయా. నీ గాయమునకు చికిత్స ఎవడు చేయగలడు? తగిలిన దెబ్బ బహు భయంకరమైన దెబ్బ. ఎందుకంటే పాపం నుంచి బయటపడ్డావు, మారు మనసు పొందావు, ప్రాయశ్చిత్తం అనుభవించావు. నీ పశ్చాత్తాపాన్ని బట్టి నిన్ను రక్షించాడు దేవుడు. మళ్ళీ పాపములో పడడం న్యాయమా? దానికి శిక్ష తప్పదు, శిక్ష తప్పదు. ఈ గాయమునకు చికిత్స ఎవడు చేయగలడు? ఎవరి దగ్గరికి వెళ్తే మనకి గాయానికి తగిన మందు దొరుకుతుంది అని ప్రశ్నిస్తున్నాడు ఈ సమయంలో. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ గాయమునకు చికిత్స ఎవడు చేయగలడు? అవకాశం ఉన్నప్పుడు పశ్చాత్తాప పడపోతే, అవకాశం ఉన్నప్పుడు పశ్చాత్తాప పడకపోతే నీ దుర్గతి ఎవరు చూడగలరు? ఎవరు బాగు చేయగలరు నిన్ను? అది చికిత్స లేనిటువంటి గాయం, దానికి మందు లేదు. ఎందుకంటే ఒకసారి దేవుడు క్షమించాడు, అందరూ రక్షించబడ్డారు. నినివే పట్టణ ప్రజలు అందరూ రక్షించబడ్డారు. రాజు సహితం బుడిదలో కూర్చొని ప్రార్థన చేశారు. ఆ తర్వాత మారు మనసు పొందిన తర్వాత మళ్ళీ ఎవరికి వాడే పాపములో పడిపోయారు. మళ్ళీ పడిపోయారు, మళ్ళీ పడిపోయారు, మళ్ళీ పడిపోయారు. దానికి దుర్గతి ఉందని నహూము హెచ్చరిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలా చేస్తే మళ్ళీ నీకు శిక్ష తప్పదు, తీర్పు తప్పదు. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 12వ వచనం నుంచి చదువుదాం కొన్ని వచనాలు.
30వ అధ్యాయము 12వ వచనం నుండి 15వ వచనం వరకు చదివితే బాగుంటుంది.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది.
నీ వ్యాధి ఘోరమైనది.
ఎలాంటిది? నీ వ్యాధి ఎలాంటిది?
ఘోరమైనది, నీ గాయం
బహుఘోరమైనది. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఒకసారి పశ్చాత్తాపడ్డావు, దాని నుంచి బయటపడ్డావు, పాపము నుంచి బయటపడ్డావు, మళ్ళీ పాపంలోనికి వెళ్ళిపోయి ఈ గాయము,
నీ వ్యాధి ఘోరమైనది,
నీ వ్యాధి ఘోరమైనది,
నీ గాయము బాధాకరమైనది,
నీ గాయము బాధాకరమైనది,
నీ పాపములు విస్తరింపగా,
నీ పాపము విస్తరింపగా శత్రువు కొట్టినట్లు,
శత్రువు కొట్టినట్లు, నీ గొప్ప దోషమును బట్టి,
నీ గొప్ప దోషమును బట్టి
నేను నీకు కఠిన శిక్ష చేసి,
నేను నీకు కఠిన శిక్ష పెట్టి నిన్ను గాయపరిచి ఉన్నాను.
నిన్ను గాయపరిచి ఉన్నాను,
ఎవరు గాయపరిచారు?
దేవుడు.
నేనే. దేవుడు గాయపరుస్తున్నాడు. కాగా
నీ పక్షమున, వ్యాజ్యమాడు వాడెవడునూ లేడు,
నీ పక్షమున వాద్యమాడు వాడెవడనూ లేడు. నీ పక్షాన
వ్యాజ్యమాడు వాడెవడూ లేడు, నీ గాయములకు, చికిత్స చేయదగిన మందు నీకు లేదు,
ఎవడు వాద్యమాడలేడు. నీ గాయమునకు చికిత్స చేయదగిన మందు ఇక లేదు.
నీకు లేదు,
చాలా జాగ్రత్తగా వినండి వాక్యాన్ని. హెచ్చరికలతో కూడినటువంటి వాక్యం ఇది. నహూము గత పరిస్థితులను గమనించి హెచ్చరిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ గాయం మానదగినది కాదు,
చికిత్స చేయదగిన మందు నీకు లేదు,
చికిత్స చేయదగిన మందు నీకు లేదు.
నీకు లేదు, నీ స్నేహితులందరూ.
కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. అనుకూలంగా ఉన్నప్పుడే మారు మనసు పొందండి. నీకు ఈ రోజున ద్వారములు తెరిచే ఉన్నాయి. మూడో మాట, జనులందరూ ఎడతెగక నీ చేత హింస పొందిరి. ఎవరి చేత? నినివే పట్టణస్తుల చేత ప్రజలందరూ కూడా హింసపడ్డారు. మారు మనసు పొందిన తర్వాత, పశ్చాత్తాపడిన తర్వాత వాళ్ళందరూ తిరిగి పాపములు పడిపోయి హింసకులు తయారయ్యారు. పక్కన వాడిని హింస పెట్టడం, పక్కన వాడిని అణిచివేయడం, వాళ్ళ గర్వం, మితిమీరిపోయినటువంటి గర్వం ఇతరులకు కన్నీళ్లు తెప్పించేటట్లుగా చేయడం వాళ్ళ పనిగా సాగుతుంది. అటువంటి వారికి తీర్పు ఉందని నహూము హెచ్చరిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆది కాండములోంచి 4వ అధ్యాయము 10వ వచనం అనుకుంటే చదవండి. ఆది కాండము 4వ అధ్యాయము 10వ వచనం తర్వాత చదువుతారా? అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముడిని చంపేశావు కదా, ఆ రక్తము నేలలో నుండి నాకు మొరపెడుతుంది. నువ్వు దుష్కార్యం చేసేసావు, తప్పించుకున్నావు అనుకుంటున్నావు, కానీ ఆ రక్తము నువ్వేం చేసావు చెబుతుంది నాకు. అది మొరపెడుతుంది ఈ రోజున. చాలా జాగ్రత్తగా వినండి వాక్యాన్ని. నాలుగవ మాట చదువుతాము. వార్త వినువారందరూ నీ విషయమై చప్పట్లు కొడుతున్నారు. ఎందుకు చప్పట్లు కొడుతున్నారంటే ఇది నీకు తగిన తీర్పు. దేవుడు తీర్పు చెప్పాడు. దేవుడు ఈ రోజున నీ జీవితంలో తీర్పు తీసుకువచ్చాడు. చెడ్డదారిలో నడుస్తున్న వారులారా, చెడ్డ గాయములు తగిలిన వారులారా, మీకు హెచ్చరిక. ఏమంటున్నాడంటే ఇది ఆనందంతో చప్పట్లు కొడతలేదు. చప్పట్లు ఎందుకు కొడుతున్నారు? ఆనందం కాదు, తగిన శాస్తి నీకు జరిగిందిరా అని చప్పట్లు కొడుతున్నారట. అది అవతల వ్యక్తి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు చనిపోయాడు, గాయం మానట్లేదు, గాయం పెద్ద దెబ్బ తగిలింది. ఆ గాయము మానని గాయం, అది చికిత్స ఎవడనూ చేయలేడు. ఆ పరిస్థితుల్లో అవతల వ్యక్తి అల్లాడుతుంటే నిన్ను గూర్చిన వార్త వినిన వారందరూ ఈ విషయమై చప్పట్లు కొడుతున్నారట. ఇది ఆనందంతో కొట్టిన చప్పట్లు కాదు, సంతోషంతో కొట్టిన చప్పట్లు కాదు. ఎందుకోసం అంటే ఇది న్యాయం జరిగినటువంటి దానికి సాక్ష్యంగా చప్పట్లు కొడుతున్నారట. న్యాయమే జరిగింది, న్యాయమే జరిగింది, వీడికి ఎలాగ అవ్వాలి అని జనులు చప్పట్లు కొడుతున్నారట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం చదవండి. 10వ అధ్యాయం 11వ వచనం త్వర త్వరగా. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించాయి. మనకు బుద్ధి కలుగుటకై, యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఎందుకు రాయబడి ఉందంటే గతంలో హిస్టరీని తలుచుకొని యోనా కాలంలో ఏం జరిగిందో ఆ మాటలు ఉటంకించి నహూము ఈ మాటలు రాస్తూ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, రే భయంకరమైనటువంటి వ్యాధిలో మీరున్నారు, ఆ గాయానికి చికిత్స లేదు, మరణమే మరణమే తథ్యం మీకు అని హెచ్చరిక చేస్తూ ఈ మాటలు రాశాడు. కానీ ఈ చదివినటువంటి ఆ మాటల్లో మూడు విషయాలు మీకు వివరించి చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మన జీవితంలో దేవుడు హెచ్చరిస్తున్నటువంటి పాపం ఏదైనా దాగి ఉందా? దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇది పాపం, నువ్వు పాపం చేశావు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆ విషయాన్ని బట్టి నువ్వు ఒకసారి అర్థం చేసుకుంటావా? నాలో ఏదైనా పాపము దాగి ఉందా? మారు మనసు పొందాను, మళ్ళీ చెడిపోతున్నానా? చెడు నడతలు నడుస్తున్నానా? ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని ఒకసారి యోచన చేయాలి. మొదటిది, దేవుడు హెచ్చరిస్తున్న పాపం ఏదైనా నీలో ఉన్నదా? రెండో విషయం, నేను పశ్చాత్తాపాన్ని ఆలస్యం చేస్తున్నానా? నీ జీవితంలో నీ ఆత్మ ఇది తప్పు అని చెప్పినప్పుడు కూడా నువ్వు పశ్చాత్తాప పడడం లేదు. ఆ విషయాన్ని రెండవదిగా గమనించాలి. మూడో విషయం చెబుతున్నాను, నువ్వు ఇతరులకు హింసగా మారుతున్నావా? నీ జీవితం ఇతరులకు హింసాత్మకంగా మారుతుందా అన్నది ఒక ప్రశ్న. ఈ మూడు ప్రశ్నలు ఈ రోజున వేసుకోవాలి. దానికి తగినటువంటి చికిత్స ఒకటి ఉంది. బైబిల్ గ్రంథంలో ఈ రోజు చెబుతున్నాడు, నహూము చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నీకు చికిత్స లేదు, శిక్షే, శిక్షే నీకు పరమావధి, శిక్ష నీకు తగులుతుంది, నీకు ప్రాయశ్చిత్తం లేదు అని నహూము ప్రవక్త ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత అందరికీ ఒక సూత్రం చెప్పాడు. మీరు నశించిపోరు, మీకు ప్రాయశ్చిత్తం కలగడానికి, మీ మారు మనసు కలగ చేయడానికి నేను ఈ లోకానికి వచ్చాను. యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మనుషులందరూ కూడా తమ పాపాల నుంచి విమోచన పొంది, ప్రాయశ్చిత్తం పొంది, మారు మనసు పొంది, పశ్చాత్తపడి నన్ను స్వీకరించడమే అని చెబుతూ ఇక్కడ ఒక మాట చదువుతున్నాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము, 53వ అధ్యాయం 5వ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి మనము అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, అతని మీద పడెను. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. స్వస్థత నీకున్నది. యేసు ప్రభువే నీకు స్వస్థత. గాయపరచబడ్డావా? నీకు స్వస్థత ఉంది. ఎక్కడంటే పంచ గాయముల ద్వారా స్రవించినటువంటి రక్తధారల చేత నీకు స్వస్థత దాగి ఉన్నది. యేసు ప్రభు దగ్గరకు రా, స్వస్థత పొందుతావు. యేసు ప్రభు దగ్గరకు రా, నువ్వు బాగు చేయబడతావు. యేసు ప్రభు దగ్గరకు రా, నీ గాయం మానిపోతుంది. నీ గాయాలను కట్టేవాడు మనకున్నాడు. ఎప్పటికీ ఎవరు మాన్పలేనిది ఈ గాయం అని చెబుతున్నాడు నహూము. కానీ ఇక్కడ ఏం యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, నీ గాయానికి నేను చికిత్స చేస్తాను. చప్పట్లు కొట్టండి మరొకసారి. హల్లెలూయా, హల్లెలూయా. నినివే వారికి లేనటువంటి ఆ రక్షణ నీకున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఈ రోజే స్వస్థత జరుగుతుంది. ఈ రోజే నీ పాపము క్షమించబడుతుంది. యేసు ప్రభును అంగీకరించినట్లయితే, యేసు ప్రభును నమ్ముకున్నట్లయితే నీకు స్వస్థత, నీకు నిరీక్షణ నీకు దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పశ్చాత్తాపం ఉంది, కృప ఉంది, క్రీస్తు రక్తం ఉంది. అది గమనించండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున యేసు క్రీస్తు రక్తము ద్వారా నువ్వు గాయపరిచిన నీ శరీరం, గాయపరిచిన నీ ఆత్మ ఇప్పుడు స్వస్థత పొందుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ గాయాలను మానిపేవాడు, గాయమును కట్టేవాడు యేసు క్రీస్తు ప్రభు. ఆయన నమ్ముకోండి, ఆయన చెంతకు రండి. నీ పాపములు గాయపరచబడ్డాయి అని నువ్వు అర్థం చేసుకుంటే, నేను గాయం పడ్డాను అని నువ్వు అర్థం చేసుకుంటే యేసు ప్రభు దగ్గర రా. ప్రభువా, నా గాయమును కట్టయ్యా, గాయమును కట్టయ్యా, నా గాయమును కట్టు. ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. ఒక ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. ప్రతి ఒక్కరు కూడా గాయపరచబడినటువంటి ప్రతి హృదయం ఈరోజు స్వస్థత పొందుతుంది. గాయపరిచిన ప్రతి వ్యక్తి ఈరోజు బాగు చేయబడతాడు. యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తుని దరికి చేర్చుకున్నట్లయితే, యేసుక్రీస్తు రక్తము కిందకు నువ్వు వచ్చినట్లయితే, ప్రభువా నన్ను మార్చు, నేను పశ్చాత్తాపడుతున్నాను, నాకు శిక్ష లేదని గ్రంథం చెబుతుంది. యేసు ప్రభువా, నువ్వు లోకానికి వచ్చిన తర్వాత ప్రతి వారిని కూడా నువ్వు రక్షిస్తాను అన్న మాట అంటున్నావు. ఒకసారి చెడిపోయినా మళ్ళీ బాగు చేస్తాను అంటున్నావు. నాయన, ఎంత గొప్ప ప్రేమ అనేది, గొప్ప ప్రేమ అనేది. ప్రేరేపించబడిన వారు విన్నటువంటి వాక్యాన్ని బట్టి ఎవరైనా ప్రార్థన చేయగలుగుతారా? విన్నటువంటి వాక్యాన్ని బట్టి ఒకరు ప్రార్థన చేయండి. స్తోత్రం.